Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కూటమి ప్రభుత్వం వంద రోజుల్లో ప్రజలకు అందించిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించడం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండకర్ గారు అన్నారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండకర్ గారు, మున్సిపల్ కమిషనర్ ప్రసాదరావు, అధికారులు, స్థానిక నాయకులతో కలిసి ఈరోజు నగర కార్పొరేషన్ స్థానిక ఇరవై నాలుగవ డివిజన్ మహాలక్ష్మి నగర్ కాలనీలో పర్యటించి ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకొని కూటమి ప్రభుత్వం వంద రోజులు అమలు చేసిన సంక్షేమ పథకాల కరపత్రాలు, స్టిక్కర్స్ అందజేస్తూ వివరించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Prasad, municipal health officer doctor Sudheer, నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాదారపు వెంకటేష్, డివిజన్ ఇన్ఛార్జ్ సిరపురం భాస్కర్ రావు, నాయకులు బి అసిరమ్మ, సిరిపురం హరి, మామిడి సూర్యప్రసాద్, సచివాలయ సిబ్బంది సౌజన్య, కిరణ్, రాము, నరేంద్ర, గంగాధర్, ఈశ్వర్ కుమార్, ప్రమీల తదితరులు పాల్గొన్నారు.
చదువుకున్న నిరుద్యోగులకి మనకి మ్యారేజ్ అదే మంచి ప్రభుత్వం కాబట్టి మనకి పరిచయం అయ్యారు.
చదువుకుని ఇది బెనిఫిట్, ఇది బెనిఫిట్.
అది కాకుండా మనకి ఇప్పుడు వరదలు కానీ వర్షాలు కానీ వచ్చినప్పుడు నీటి మునుగుతుంది కదా మన విజయవాడ. ఆ టైంలో కూడా మన ప్రభుత్వము, నాయకులు, మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరం కూడా వెళ్ళి అందరం పగలంతా రాత్రంతా అందరం కూడా కష్టపడి బాగా పనిచేసి మనం
ఓ పది మూడు గంటలు త్రీ అవర్స్ ఇవా టూ అండ్ హాఫ్ పట్టుకుంటారు ఇక్కడ నుంచి.
ఇదే పట్టుకోవడం,
లేదు, బిన్ ఎక్కడ పెడతారు? ఇదే ఇది దీంట్లో పెడతారా?
ఆటో వేసుకోవడం సార్ వస్తుంది సార్.
అచ్చా, ఆటో తోలుతారా?
మా పిల్లలు కూడా తెచ్చుకోండి సార్.
అన్న క్యాంటీన్ వాడతారా? లేదు. అచ్చా అచ్చా, మీ ఇల్లు ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడే వచ్చేస్తారు.
దగ్గర కదా,
అచ్చా,
ఆటో వేసుకుంటున్నాం.
చెప్పమ్మా, చెప్పు.
ఇప్పుడు మన ప్రస్తుతం ఉన్న మన ప్రభుత్వం నేటికి వంద రోజులు పూర్తి చేసుకుని వంద రోజుల ప్రోగ్రాం అనేది మొదలుపెట్టిందండి. ఈ వంద రోజుల్లో మన ప్రభుత్వం ఎన్నో మంచి కార్యక్రమాలు అనేది చేసి చేపట్టింది. అందులో ముఖ్యంగా ఏంటంటే అన్నా క్యాంటీన్స్ అనేది మళ్ళీ రీఓపెన్ చేసింది. ఈ రీఓపెన్ చేయడం వల్ల చాలా మంది పేద వాళ్ళు లేకపోతే జీవనోపాధి కోసం ఊర్లకు వచ్చిన వాళ్ళకి ఆ మధ్యాహ్నం అని, ఉదయం అని, రాత్రి అని ఇబ్బందులు పడుతున్నారు కదా, వాళ్ళందరికీ కూడా మూడు పూటలు కూడా ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఐదు రూపాయలకి, కేవలం ఐదు రూపాయలకి మనకి అన్నా క్యాంటీన్స్ అని ఫుడ్ అనేది ఫ్రీగా అనేది, అంటే అంత తక్కువ నామినల్ ప్రైస్ అనేది పెడుతున్నారు. ఇది చాలా ఉపయోగపడేటువంటి.
పూర్తిగా స్లమ్ బాగా చేసాం. మామూలు స్లమ్ కాదు, శ్రీకాకుళం బాగా డెవలప్ అయింది కాబట్టి సార్.
ఇప్పుడు రేట్ చాలా పెరిగిపోయిందియా ఇక్కడ?
ఎందుకంటే సిమెంట్ రోడ్లు ఇవన్నీ బాగా డెవలప్ చేసాం కాబట్టి.
ఆ రోజుల్లో కట్టాం అంటే కింద ముందు కట్టాను, అలాగే కొద్ది కొద్ది కట్టాను.
డ్వాక్రా సంఘంలో ఉన్నారమ్మా మీరు?
అవును.
ఏంటి సంఘం పేరేంటి? వెన్నెలా సంఘమా? అచ్చా అచ్చా, ఓకే. అచ్చా, మీరే లీడరా? ఏం చేస్తారు?